Re-release సినిమాలకు ఆదరణ బాగా రావడంతో ఇతర స్టార్స్ అభిమానులు కూడా Re-release కోసం డిమాండ్ చేశారు. సూపర్ హిట్ మూవీస్, కెరీర్ను మలుపు తిప్పిన సినిమాలే కాదు, అపజయాలైన మూవీస్ కూడా మళ్లీ Re-release అయ్యాయి.
రెబల్ స్టార్ Prabhas కు స్టార్ ఇమేజ్ తీసుకొచ్చింది వర్షం. ఈ రొమాంటిక్ యాక్షన్ ఫిల్మ్ కు శోభన్ దర్శకుడు. గోపీచంద్ Prabhas తో ఢీ అంటే ఢీ అనే పాత్రలో నటించాడు. త్రిష అందంతో ఆకట్టుకుంది. సూపర్ హిట్ కొట్టిన ఈ మూవీ మళ్లీ Re-release అయింది. అయితే రెబల్ స్టార్ నటించిన ఫ్లాప్ మూవీ billa కూడా మళ్లీ రిలీజ్ కావడం విశేషం. ఈ మూవీలో Prabhas స్టైలిష్ లుక్ లో ఆకట్టుకున్నాడు. ఆడియన్స్ మెచ్చేలా యాక్షన్ చేసి థ్రిల్ చేశాడు. మళ్లీ విడుదలైన ఈ మూవీ మంచి స్పందన దక్కించుకుంది. Ram Charan హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ దర్శకుడిగా తెరకెక్కిన ఆరెంజ్ మూవీ డిజాస్టర్ అయిన మ్యాటర్ తెలిసిందే. టెన్ ఇయర్స్ తర్వాత రావాల్సిన పాయింట్ ను ముందుగానే దర్శకుడు తెర మీదకి తీసుకొచ్చాడు అనే కామెంట్స్ ఈ సినిమా విషయంలో వినిపించాయి. ఆ మ్యాటర్ ని నిజం చేస్తూ Re-release అయ్యాక ప్రేక్షకులు ఈ మూవీకి బ్రహ్మరథం పట్టారు. మూవీ మంచి వసూళ్లు రాబట్టింది.